Welcome to my channel Veena's paradise story world. ఈ రోజుకి ఇది సెకండ్ అప్డేట్. ఇంకో అప్డేట్ ఫోర్ ఓ క్లాక్కి వస్తుంది. సో అన్నింటికీ కామెంట్స్ ఇవ్వండి, కామెంట్స్ మాత్రం స్కిప్ చేయొద్దు, అలాగే లైక్స్ కూడా. ఇప్పుడు మీరందరూ అడిగిన రుద్ర దక్ష హ్యాపీ మూమెంట్స్, వాళ్ళ హనీమూన్ మూమెంట్స్. సో వినే వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆమె స్వచ్ఛమైన నవ్వులో తన సంతోషం వెతుకుతూ ఆమె సంతోషాన్ని తన గుండెల్లో నింపుకుంటూ ఉన్నాడు. రుద్ర దక్షానే చూస్తూ ఉండడం సుబ్బులు దృష్టి దాటిపోలేదు. అన్నపూర్ణ గారు వెళ్ళినప్పుడు చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయి. వాళ్ళిద్దరినీ ఒంటిగా ఇడిసాయి. అవసరం ఉంటే తప్ప నువ్వు ఆడ ఉండకు అని. ఏం ఆలోచిస్తున్నావు సుబ్బులు, వెళ్ళు అంది. అట్టాగే అమ్మా అనేసి, అమ్మా మీకో విషయం చెప్పాలా అంది. చెప్పు సుబ్బులు, ఏంటి అడిగింది దక్ష. అమ్మా మా అమ్మకి ఒంట్లో బాగాలేదు, మూడు దినాలు ఊరు పోయేసి వస్తానమ్మా. ఈ దినమే పోదామనుకుండాను, కానీ మీకు జ్వరంగా ఉండదని ఆగిపోయినా. ఇప్పుడు మీకు బాగానే ఉండదు కదా, నేను పోయిరానా అడిగింది. అయ్యో అవునా, వెళ్ళు సుబ్బులు, మరేం పర్వాలేదు, ఇక్కడంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిరా అంది. అట్టాగే అమ్మా, ఏడు గంటలకి బస్సుండాది, అయితే నేను పోయేస్తాను, భద్రమమ్మా చెప్పింది. సరే వెళ్ళిరా అంది. పోయేస్తాను బాబు అంది రుద్రాన్ని చూస్తూ. అట్నే అన్నాడు. అక్కడి నుండి వెళ్ళిపోయింది సుబ్బులు. దక్ష ఒంటరిగా ఉంది. ఏంటో తన్ని క్షణం కూడా వదలాలి అనిపించట్లేదు. ఆమెని కౌగిట్లో బంధించాలి అనిపించింది. వెళ్ళి ఆమెను వెనక నుండి హత్తుకున్నాడు. ఒళ్ళు జల్లుమంది ఆమెకి. ఆమె వీపుకి ముఖాన్ని అదుముకొని అక్కడ ముద్దు పెట్టాడు. పరవశంగా అనిపిస్తూ ఉంటే కళ్ళు రెండు గట్టిగా మూసుకుంది. మెడవంపుల్లో ముద్దు పెట్టి పెదవులతో రాశాడు. ఆమె ఒళ్ళంతా జివ్వున లాగింది. అతని కౌగిలి దాటికి ఆమె ఎదలు చిక్కుకొని అల్లాడుతూ ఉన్నాయి. చేతులు వెనక్కి పోనిచ్చి అతని తల నిమురుతూ అతన్ని తన మెడవైపు అదుముకుంటూ ఉంది ఇష్టంగా. చీరని కాస్త పక్కకి తప్పించి ఆమె నెలవంక లాంటి నడుముని ఒత్తి అలా ఎదమీదకి చేతులు పోనిస్తూ ఉంటే ఆమె గుండె సడి ఒక్కసారిగా పెరిగిపోయింది. ఎదమీదకి చేరిన అతని మునివేళ్ళు ఒకచోట ఆగకుండా ఎద మొత్తం తిరిగేస్తూ ఇష్టంగా తడుముతూ ఉన్నాయి. ఆమెకి తిమ్మిరెక్కుతున్నట్టుగా అనిపించింది. చప్పున ముందుకు తిరిగిపోయి అతని గుండెల మీద తలవాల్చింది. ఆమె వెచ్చని శ్వాస అతని ఛాతిని తాకుతూ ఉంటే అతనిలో ఉద్రిక్తత పెరిగిపోతూ ఉంది. భారంగా దించిన రెప్పలు పైకెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ముద్దుల వర్షంలో తడిపాడు ఆమె ముఖాన్ని. ఎగసిన ఊపిరి అతని ఊపిరిని తనలో కలుపుకోమని చెప్తూ ఉంటే అతనికి ఇంకాస్త దగ్గరగా జరిగింది.
ఆమె అదరాల మధువులు అందుకోవాలని తపన పడుతున్నాయి ఆమె పెదవులు. వెంటనే ఆమె పెదవుల్ని బంధించాడు. తన పెదవులతో ఆమె పెదవుల్ని ఒత్తుతూ ఆమె ఊపిరిలో ఊపిరి కలిపేశాడు. అతని ముద్దులోని తీయదనం ఆమెని మరో లోకాలకి చేరుస్తూ ఉంటే అతను ఇష్టంగా మొదలుపెట్టిన పెదవుల యుద్ధాన్ని ఆమె మరింత ఇష్టంగా మార్చేస్తూ అతని ముద్దుతో జతకట్టింది. మక్కువ తీరా ఆమె పెదవుల్ని ముద్దాడి మెల్లగా ఆమెను వదిలాడు. అతన్ని అల్లుకుపోయింది. అతని శ్వాసకి ఆమె ఒళ్ళంతా భారమైపోతూ ఉంటే అతనికి తన్ని తాను ఇష్టంగా సమర్పించుకొని అతనిలో ఐక్యమైపోతూ అతనితో కొత్త సరాగాలు పలికించుకొని కొత్త రుచులు అందుకోవాలి అనిపించింది. అతన్ని చుట్టుకొని రుద్రగారు అని పిలిచింది ఇంటెన్స్గా. అన్నాడు. ఇక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామా అడిగింది అతని చెవిలో గుసగుసగా. యాడికి అడిగాడు. ఎక్కడికైనా, ఈ ప్రపంచానికి దూరంగా, మీ మనసుకి దగ్గరగా మనిద్దరమే ఉండాలి. మీకు నేను, నాకు మీరు, అంతే. ఏకాంత సమయం మీతో సంతోషంగా గడపాలి అనిపిస్తుంది. మీ గుండెల మీద వాలిపోయి మీతో కలిసిపోవాలని ఉంది అంది సిగ్గుపడుతూ. ఆ మాట చెప్పగానే షాక్ అయ్యాడు రుద్ర. ఏంది మళ్ళా చెప్పు అన్నాడు ఆనందంగా ఆమె భుజాలు కుదుపుతూ. మీ ప్రేమలో పూర్తిగా మునిగిపోయి నన్ను మర్చిపోవాలి అనిపిస్తుంది. మనిద్దరి మధ్య ఏ హద్దులు లేకుండా అన్నీ చెరిపేయాలని ఉంది అంది. ఆ మాట చెప్పగానే అతని ఆనందానికి అవధులు లేవు. తన సంతోషాన్ని ఎలా చెప్పాలో అర్థం కాక ఆమె పెదవులు అందుకున్నాడు. కాసేపు నాలుగు పెదవులు సయ్యాట ఇష్టంగా సాగిన తర్వాత మెల్లగా ఆమెను వదిలాడు. ఆమెని హత్తుకొని నాకు నీతో సంతోషంగా గడపాలని ఉండాది, పోదాం ఇప్పుడే, ఈ క్షణమే అన్నాడు. ఎక్కడికి అని అడగలేదు. అతని పక్కనుంటే చాలు, అడవిలో అయినా ఆమె సంతోషంగా గడిపేస్తుంది. అందుకే బట్టలు సర్దుకో, నేను ఒక ఫోన్ చేసి వస్తాను అన్నాడు. అలాగే అనేసి తన గదికి వెళ్ళిపోయింది. రుద్ర బయటికి నడిచాడు. నీలు, నీకు తినేదానికి ఏమైనా తీసుకొని వస్తా, ఏడనే ఉండు అన్నాడు. వెళ్తున్న వీరు చెయ్యి పట్టి ఆపింది. వద్దు వీరు, నాకు ఆకలిగా లేదు, నువ్వు పక్కనే ఉంటే చాలు, ఇంకేం వద్దు అంది. అట్టా కాదమ్మి, తినకుండా ఎట్టా ఉంటావు చెప్పు అన్నాడు. పర్వాలేదు ఉంటాను, నువ్వు నాతో ఉండు చాలు అంది. సరే నీ ఇష్టం అన్నాడు. ఇంతలో వీరు ఫోన్ మోగింది. ఈ టైం అప్పుడు ఎవరా అని చూసేసరికి రుద్ర. ఒక్కసారిగా భయం వేసింది అతనికి. నీలు, అన్న ఫోన్ చేస్తా ఉండాడు అన్నాడు. అంతే, నీలు గుండె కూడా అదిరింది. ఎందుకా అని ఆలోచిస్తూ సరేలే మాట్లాడితే తెలుస్తుంది కదా, ముందు మాట్లాడు అంది. సరే అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో వీరు, ఏడరా అడిగాడు. ఇంటికాడన్నా, ఇంటికాడుండాను అన్నాడు కంగారుగా. సరే నీకొక విషయం చెప్పాలి అన్నాడు. చెప్పన్నా అడిగాడు వీరు. మీ వదిన్ని తీసుకొని ఒక మూడు దినాలు ఊరికి పోతాండా అన్నాడు. ఊరికా? ఎందుకన్నా, ఏడికి పోతాండారు అడిగాడు. అది అది అని రుద్ర నసుగుతూ ఉంటే వీరుకి అర్థం కాలేదు. నీలుకి మాత్రం అర్థమైంది. వీరు నెత్తి మీద కొట్టి, అయ్యో బుద్ధు, హనీమూన్కి అనుకుంటా అంది వీరు చెవిలో గుసగుసగా. వీరు మొదట షాక్ అయినా తర్వాత తేరుకున్నాడు. రుద్ర ఇంకా సిగ్గుతో చెప్పలేకపోతుంటే అర్థమైనాదిలే అన్నా అన్నాడు. రుద్ర హమ్మయ్య అనుకొని, ఇప్పుడు నేను ఒక రిసార్ట్ పేరు చెప్తా, ఆయన రూమ్ బుక్ చెయ్యాలి, మూడు దినాలు ఆడనే ఉండేలా చెప్పాడు. అట్నే అన్నా అన్నాడు. ఆ రిసార్ట్ పేరు చెప్పాడు. My dear viewers, ఎక్కువ ఆశ్చర్యపడకండి, రుద్ర కూడా చదువుకున్నవాడే. కాకపోతే ఫ్యాక్షన్ లీడర్ కాబట్టి ఆ ఆనవాళ్ళు ఎక్కడా కనిపించవు అంతే. నేను చూసుకుంటానన్నా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు వీరు. అన్న వదిన హనీమూన్కి పోతున్నారు. వావ్ అంది నీలిమ సంబరపడుతూ. వీరు ఇంకా షాక్లోనే ఉన్నాడు. నీలు కుదపడంతో ఆలోచన నుండి బయటకు వచ్చాడు. నిజానికి రుద్ర దక్ష కలిసి సంతోషంగా ఉంటే అందరికంటే ఎక్కువ సంతోషించేది వీరునే. పోతే ఇంకా అతనికి నమ్మబుద్ధి కావడం లేదు, అందుకే ఆ ఆశ్చర్యం. సరే అన్న రూమ్ బుక్ చేయమన్నాడు కదా చూడు అంది నీలిమ. రుద్ర చెప్పిన రిసార్ట్లో రూమ్ బుక్ చేశాడు వీరు. ఒక అరగంట తర్వాత అన్న చేసేసిన అన్న అన్నాడు రుద్రకి ఫోన్ చేసి. సరే నేను పోయొస్తా, మిల్లులో లోడ్ లెక్కలు చూసేసి పనోళ్లకు దుడ్డిచ్చేయి చెప్పాడు. ఈడంతా నేను చూసుకుంటా, నువ్వు వదినతో సంతోషంగా గడిపిరా అన్నా అన్నాడు. రుద్ర సిగ్గుపడుతూ సరి ఉంటాను అని ఫోన్ పెట్టేసి తన గదికి వెళ్ళాడు. దక్ష లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉంది. ఆమెను వెనక నుండి హత్తుకొని పోదామా ఈ ప్రపంచానికి దూరంగా అన్నాడు ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ. అంది. సరేపా అన్నాడు. అప్పటికే దక్ష రెడీ అయి ఉండడంతో రుద్ర వెంట నడిచింది. ఇద్దరూ జీప్లో కూర్చున్నారు. ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నాం రుద్రగారు అడిగింది అతన్ని చుట్టుకొని. నువ్వే అనుండావుగా నాకు నువ్వు, నీకు నేను మాత్రమే ఉండాలని. అట్టాంటి దగ్గరికే. మన మధ్య ఇంక ఎవ్వరూ ఉండకూడదు, నీకు పూర్తిగా సొంతమవ్వాలా అని దూరంగా తీసుకుపోతాండా అన్నాడు. దక్ష సిగ్గుపడింది. వాళ్ళిద్దరి ముచ్చట్ల మధ్య నాలుగు గంటల సమయం ఎలా గడిచిందో కూడా తెలియలేదు. ఫైనల్గా ఒక రిసార్ట్ దగ్గర ఆగింది బండి. పద అన్నాడు. లోపలికి నడిచారు ఇద్దరు. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం. రాత్రి కావడంతో ఆ విద్యుత్ దీపాల మధ్య మరింత కాంతివంతంగా అందంగా మెరిసిపోతుంది రిసార్ట్ మొత్తం. ఆ రిసార్ట్ చూడగానే దక్ష కళ్ళు మెరిశాయి. ఆ రిసార్ట్లో గదులన్నీ చిత్రంగా ఉన్నాయి. కొన్ని పెంకుటిళ్లలా ఉంటే కొన్ని పూరి గుడిసెల్లా ఉన్నాయి. పల్లెటూరు వాతావరణం తలపించేలా ఉంది రిసార్ట్. రుద్ర ముందే రూమ్ బుక్ చేయించాడు కనుక కీస్ తీసుకొని డైరెక్ట్గా రూమ్ దగ్గరికి నడిచాడు. రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యారు ఇద్దరు. రూమ్ మొత్తం లవ్ సింబల్ బెలూన్స్, బెడ్ వెనుక కూడా లవ్ సింబల్ బెలూన్స్తో డెకరేట్ చేశారు. మొత్తం రూమ్ అంతా రోజ్ పెటల్స్, అక్కడక్కడ సెంటెడ్ క్యాండిల్స్ పెట్టారు. రూమ్ మొత్తం మల్లెల గుబాలింపు వెదజల్లేలా రూమ్ స్ప్రే కొట్టారు. బెడ్ మీద గులాబీలతో రెండు లవ్ సింబల్స్ అందంగా డెకరేట్ చేసి హ్యాపీ హనీమూన్ అని రాసి ఉంది. నిజంగా ఎంత బాగుందో కదా రుద్రగారు ఇదంతా అంది దక్ష.
నీకు నచ్చినాదా? అడిగాడు. చాలా అంటే చాలా అంది ఎగ్జైట్ అవుతూ. ఆమె కళ్ళల్లో మెరుపు రుద్రాని మరింత ఆకర్షిస్తూ ఉంటే ఆమెను వెనక నుండి హత్తుకొని మెడవంపుల్లో పెదవులు నిలిపి ఇంకా మొదలు పెడదామా అన్నాడు ముద్దు పెడుతూ. ఆమె సిగ్గుపడుతూ రుద్రాని వెనక్కి నెట్టేసి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెళ్ళిపోయింది. రుద్ర నుదురు మీద ఇండెక్స్ ఫింగర్తో రబ్ చేసుకుంటూ తనలో తానే సిగ్గుపడుతూ ఉన్నాడు. దక్ష తలారా స్నానం చేసి చీర చుట్టుకొని వచ్చింది. ఇంకా ఆలస్యం చేయకుండా రుద్ర కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. Daksha white and sky blue colour చీర కట్టుకొని సింగిల్ లేయర్ ప్లీట్ పెట్టుకుంది. మ్యాచింగ్ జుంకాలు పెట్టుకొని పొడవైన కురులు వదులుగా వదిలింది. మెడలో మంగళసూత్రం తోడు ఒక చిన్న నెక్లెస్ వేసింది. చేతికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకుంది. కళ్ళకి కాటుక పెట్టి చిన్న స్టిక్కర్ పెట్టి పాపిట్లో సింధూరం పెట్టి చాలా అంటే చాలా గ్రాండ్గా రెడీ అయింది. అద్దంలో తన్ని తాను చూసుకుంది. ఎందుకో అతని కోసం ముస్తాబవ్వడం వలన అనుకుంటా చాలా నచ్చేసింది తనకి తానే. అతని మీద ప్రేమంతా ఆమె కోల కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే ప్రపంచంలో ఉన్న ఆనందమంతా ఆమె ముఖంలోనే కనిపిస్తూ ముఖం వెలిగిపోతుంది. మంచు బిందువుల మధ్య వికసిస్తున్న సన్నజాజిలా అతని కోసం వికసిస్తూ ఉంది ఆమె ప్రాయం అందంగా. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన రుద్ర రాక కోసం నిరీక్షిస్తూ ఉన్నాయి ఆమె కళ్ళు. ఆమె అణువణువులో నిండిపోయిన అతనికి ఇష్టంగా తన్ని తాను సమర్పించుకోవాలని, అతని ప్రేమలో తడిసి ముద్దయిపోవాలని, అతని పెదవుల స్పర్శతో ఆమె దేహం మొత్తం పులకరించాలని తహతహలాడుతూ ఉంటే ఆమె మనసుని అదుపు చేయలేకపోతుంది ఆమె కూడా. ఏంటో ఆ అనుభూతి కొత్తగా గమ్మత్తుగా ఉంది ఆమెకి. విరహంతో ఆమె పరువం కరిగిపోతూ ఉంటే గుండెల్లో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఇంతలో రుద్ర ఫ్రెష్ అయ్యి వచ్చాడు. పాలరాతి శిల్పంలా దర్శనమిచ్చింది దక్ష. ఆమెను చూడగానే అలాగే ఉండిపోయాడు క్షణకాలం. వెన్నెల ఒడిలో విచ్చుకున్న మల్లెపువ్వులా అందంగా ఉంది ఆమె. అసలు చూపు తిప్పడం కూడా మర్చిపోయాడు రుద్ర క్షణకాలం పాటు. మల్లెల పందిరి మీద సొగసు సోయగాల సుందరి అయిన ఆమె చెంతన ఉండగా కైపుగా చూస్తున్న ఆమె చూపులకి బందీ అయ్యి కోరికల కొలిమిలో రగిలిపోతూ తనువు మనసు చెరిసగం ఆమెతో పంచుకొని ఆమెను తనలో కలుపుకొని అతను ఆమెలో కరిగిపోయి వేచి ఉన్న ఆమె మనసులో వెయ్యి వసంతాలు పూయిస్తూ ఆమె హృదయం మీద చెరిగిపోని మధురమైన వలపు సంతకం చేయాలి అనిపించింది అతనికి. చూపులు తీక్షణంగా ఆమె మీద నిలిపాడు. అతని చూపుల బాణాలు ఆమెని గుచ్చుతూ ఉంటే అరమోడ్పు కళ్ళతో చూసింది అతన్ని. ఆమె తనువుని తడువుగా తడుముతూ ఉన్నాయి అతని చూపులు. ఆ చూపులకి సిగ్గుదొంతర్లు కమ్మేస్తూ ఉంటే రెప్పలు వాల్చేస్తూ దగ్గరికి ముడుచుకుపోయింది. అతని చూపుల వేడికి అంత ఏసీలో కూడా ఆమెకి చెమట పడుతూ ఉంటే నుదుటి మీద నుండి ఒక స్వేదపు బిందువు కిందకి జాలువారుతూ ఆమె చెక్కిళ్లను తడిమి ఆమె మెడ మీదుగా ఎత్తుల్లోకి జారిపోతూ ఉంటే ఆ స్వేదపు బిందువు వెంట అతని చూపుల ప్రయాణం మొదలుపెట్టి ఆమె ఎద మీద నిలిపాడు చూపులు. స్కై బ్లూ కలర్ బ్లౌజ్లో ఆమె ఎదపరువాలు ఇమడలేకపోతూ ఉంటే ఆమె చీర, బ్లౌజు ఏవి కూడా తన అందాల్ని దాచలేక అవస్థపడుతూ ఉన్నాయి. అతని చూపుల దాటికి ఆమె ఎదసడి పెరుగుతూ ఉంది. ఆమె కౌగిలి చేరాలని ఉరకలు వేస్తున్న అతని మనసుని ఇక నిలువరించడం అతని వలన కాలేదు. మెల్లగా ఆమె వైపు అడుగులు వేశాడు. భారంగా దించిన రెప్పలు పైకెత్తి అతన్ని చూసింది. ఆ చూపులో అతనికి పూర్తిగా సొంతమవ్వాలనే ఆకాంక్ష కనిపిస్తూ ఉంది అతనికి. అతను ఒక్కో అడుగు వేస్తూ ఆమెను సమీపిస్తూ ఉంటే ఏవో తపనలు ఆమె ఊపిరి మాటును ఎగసిపడుతూ ఉన్నాయి. ఆమెకి అభిముఖంగా నిలబడి అతని రెండు చేతులు ఆమె నడుం మీద నిలిపి నడుం మడతల్ని సున్నితంగా ప్రెస్ చేస్తూ ఆమెను తన మీదకు లాక్కొని ఆమె పెదవులకి ఇంచు దూరంలో పెదవులు ఉంచాడు. ఆ కాస్త దూరాన్ని కూడా ఆమె పెదవులు సహించలేక అతని పెదవులతో కలిసిపోమ్మని ఆరాటపడుతూ ఉన్నాయి. అతని వెచ్చని శ్వాస ఆమె ముఖాన్ని తాకుతూ ఉంటే ఆమె ఒళ్ళు బరువెక్కింది. ఆమె నడుం మీద నుండి చేతులు ఎప్పుడు ఎద మీదకి సాగాయో కూడా తెలియలేదు. పరవశంగా అనిపిస్తూ ఉంది అతని స్పర్శకి. ఆమె ఎద మీద చేతులతో నాట్యం చేయిస్తూ మునివేలతో రహదారులు గీస్తూ ఉన్నాడు. అతని చేతి మీద చెయ్యి వేసి నొక్కి పెడుతూ రుద్రగారు ప్లీజ్ అంది ఇంటెన్స్గా. ఆమె పెదవి అంచున పలుకుతున్న అతని పేరు ఎందుకో అతనిలో ఉద్రేకాన్ని పెంచేస్తూ ఉంటే ఇష్ అన్నాడు. ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టి అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఆమె మీదకి ఒరిగి ఆమె పెదాల్ని తన పెదాలతో బంధించాడు. ఆమె నాలుకతో పెనవేసిన అతని నాలుక ఆమెకి కొత్త రుచులు అందిస్తూ ఉంటే ఆ రుచుల్ని తృప్తిగా అందుకుంటూ అతని తల్లోకి వేలు జొప్పిస్తూ ఏ అరమరికలు లేకుండా అతన్ని తన వైపు అదుముకుంటూ ఉంది బలంగా. అతని ముద్దు ఆమెని మరో లోకంలోకి తీసుకొని వెళ్ళింది. ఆ ముద్దుని ఆస్వాదిస్తూనే ఆమె పరువాలన్నీ చేతులతో తడుముతూ ఉన్నాడు. అతని మోహపు చర్యలకి ఆమె ఒళ్ళంతా తిమ్మిరెక్కేస్తూ ఉంది. ఆమెకి ఊపిరి భారమవుతూ ఉంటే ఆమెను వదిలాడు. ఉద్రేకం పెంచే అతని చర్యలు ఆమెలో విరహాన్ని తట్టిలేపుతూ ఉంటే అతన్ని అల్లుకుపోయింది. ఇంకా ఏదో కావాలనిపిస్తుంది ఆమెకి. ఇంకాస్త ముందుకు పోవాలనిపిస్తుంది అతనికి. ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. ఇంకా ఉంది. నెక్స్ట్ అప్డేట్ ఫోర్ ఓ క్లాక్కి వస్తుంది. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే హైప్ కూడా ఇవ్వండి.